దాని పుట్టుక గురించే రెండు కథలున్నాయి. ఒకటి కుటుంబ వారసత్వంగా వచ్చిందని, మరొకటి ఒక తాంత్రిక శాపం వల్ల తయారైందని.
సరే, అయితే ఈరోజు మనం ఈ రాఘవ బొమ్మ వెనుక ఉన్న భయానక చరిత్రను, దానితో ముడిపడిన ఆ సంఘటనలను కొంచెం వివరంగా పరిశీలిద్దాం. అంతా ఎప్పుడు మొదలైంది? పంతొమ్మిది వందల ఐదులోనా?
అవును, పంతొమ్మిది వందల ఐదు. అప్పుడు ఆరేళ్ల వయసున్న రాఘవ మీనన్కు ఈ బొమ్మ బహుమతిగా వచ్చింది. వాళ్ళు బాగా ధనిక మీనన్ కుటుంబం.
బహుమతిగానా? ఎవరిచ్చారు?
త్రిస్సూర్ దగ్గరి ఓ గ్రామంలోని ఒక కళాకారుడు దీన్ని చేశాడని చెబుతారు. అయితే ఇక్కడే రెండు కథనాలున్నాయి. రాఘవ తాత కేశవ మీనన్ మనవడి కోసం ప్రేమగా చేయించి ఇచ్చారని కొందరంటారు.
మరి రెండో కథ ఏంటి? అదేనా శాపం కథ?
అదే. అంటే దొంగతనం నెపం మోపి పనిలోంచి తీసేసిన అమ్మణి అనే పనిమనిషి పగతో కాలాజాదు అంటే క్షుద్ర పూజలు చేయించి ఆ
Subscribe for more videos.